నమస్తే, నేను సిరి. ఈ మధ్యకాలంలో అంటే బంధాలకి బంధుత్వాలకి ఎక్కడ కూడా కొంచెం కూడా విలువలైతే లేకుండా పోతుంది. ఈ అంటే మనం నిన్న చూసుకున్నట్టయితే ఒక తల్లిని ఆస్తి కోసం కొడుకు చంపిన వైనం, కత్తి పోట్లు అంటే కత్తితో పొడిచేసి చంపేశాడు ఆస్తిని పంచాలని చెప్పేసి. సో అసలు ఏంటి ఈ ఈ మధ్యకాలంలో ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే నిజంగా మన సొసైటీలో అమ్మ నాన్న మనం ఈ మధ్యకాలంలో చూసాం, ఎవ్వ వీళ్ళు వాళ్ళని మన సొంత వాళ్ళని ఎవరు లేరు. అమ్మ నాన్న భర్త ఎవరైనా సరే మనకి దేనికైనా అడ్డు వస్తున్నారంటే వాళ్ళని అడ్డు తొలగించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నట్టయితే తిను కూడా ఆస్తి కోసం కన్న తల్లిని కడతేర్చాడు. అసలు ఏం జరుగుతుంది అంటారు సార్ అసలు?
ఈ స్టోరీ చూస్తా తర్వాత నాకు మంచు మనోజే గుర్తొచ్చాడు తెలుసా.
అంటే ఆస్తి కోసం గొడవలు అని చెప్పేసానా లేకపోతే
ఏదో చూడు కథ చూడు అసలు ఎట్లా ఉందంటే, I don't know, రీసెంట్గా నాకైతే ఆయన గుర్తొచ్చాడు. సరే ఆయన గుర్తింపు ఇప్పుడు ఎందుకులే మనకి, కానీ మన తెల్లాపూర్ ఇటు ఈ సంగారెడ్డి రూట్లో నల్లగండ్ల ఈ శేర్లింగంపల్లి నుంచి ఏవేవో కొత్త కొత్త ఫ్లైఓవర్లు అమ్మ.
అవును అవును.
హైదరాబాద్ ఇప్పుడు అంత అయింది. ఇంత ముందంటే నాంపల్లిలో బేగంపేట చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు అవి ఎక్కడ?
ఇప్పుడు అటు యాభై యాభై కిలోమీటర్లు వెళ్ళిపోయింది, ఇటు యాభై కిలోమీటర్లు వెళ్ళిపోయింది.
అటు యాదగిరి గుట్ట నుంచి మొదలు పెడితే ఇటు సంగారెడ్డి దాకా హైదరాబాద్ మేము ఏ కాలనీ చెప్పినా మనకు కొంచెం ఇటు ఇటుగానే ఉంది. సో ఇట్లా వదిలేస్తే తెల్లాపూర్ సైడ్ అనమాట. ఇదేంటి డివినో విల్లాస్, మన ఇన్ ఇన్కార్ వాళ్ళ ప్రాపర్టీస్ అవి.
రైట్.
డివినో మన మంచి లగ్జరీ పెద్ద పెద్ద హౌసెస్. ఎలా సన్ సిటీలో రిచ్మండ్ విల్లాస్ ఉంటాయి తెలుసా, పెద్దవి.
అంత అంత పెద్ద పెద్దవి నాకు తెలియదు సార్.
పోనీ మన ల్యాంకోలో హ్యాంగింగ్ గార్డెన్స్ అని పెద్ద హ్యాంగింగ్ గార్డెన్స్ కూడా చిన్నవే వీటికంటే, ఇంకా పెద్దవి, పెద్ద విల్లాస్ ఎలా చెప్పను మరి.
అవునా? ఓకే. ఓకే.
సో ఆ మంచి విశాలమైన విల్లాస్, మంచి స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్ అన్నీ ఉంటాయి. ఓ మూడు మూడు నాలుగు డజన్ల ఫ్యామిలీస్ ఉంటాయి అంతే. ఇక్కడ ఏమైంది, మల్లారెడ్డి అండ్ రాధికా రెడ్డి అనే దంపతులు, ఇద్దరికి కూడా అటు ఇటుకు ఒక యాభై ఏళ్ళు ఉంటాయి. ఇద్దరు పిల్లలతో చక్కగా ఉంటున్నారు, నలుగురే ఇంట్లో హ్యాపీగా. పిల్లోడు కార్తిక్ రెడ్డి చిన్నోడు ట్వంటీ సిక్స్ ఇయర్స్, పెద్దోడు సందీప్ రెడ్డి ట్వంటీ ఎయిట్ అలా ఉంటాయి. మొన్న రీసెంట్లీ మ్యారేజ్ అయింది. అందరూ బాగానే ఉన్నారు. పెద్దోడు ఏంటంటే, ఇప్పుడు నేను వీళ్ళు యాక్చువల్గా అక్కడ ఇల్లు ఎందుకు కొన్నారు, అప్పుడెప్పుడో మన హైటెక్స్లో ప్రాపర్టీ షోస్ అవుతాయి కదా, మన క్రెడాయి అండ్ ట్రెడా వాళ్ళవి.
అవును.
అప్పుడు ఏపీ రిడా అని ఉండేది, ఇప్పుడు ట్రెడా అయ్యింది అది. ఇట్లా కొన్ని ప్రాపర్టీ షోస్ అయితే ఆ ప్రాపర్టీ షోలో ఇన్కార్ వాళ్ళ లొకేషన్కి వెళ్ళి ఒక మంచి విల్లాని కొన్నారు వీళ్ళు. చూశారు, నచ్చింది.
ఒక విల్లా మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకొని ఇన్ని డబ్బులు తెచ్చుకున్నారు. అందులో సగం రేటుకే నీకు అద్భుతమైన విల్లా వచ్చేసింది, పెద్దది. ఇంకా సగం మిగిలింది. ఊరికే ఖర్చు పెట్టరుగా ఎవరు. ఇదంతా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇది కూడా ఇంకో దాని మీద దేని మీద పెడదాం అనుకుంటారు. సో అక్కడికి వెళ్ళి సార్ ఇది మీ హౌస్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది, బాగుందయ్యా కొనేశారు. ఆ మిగిలింది కూడా ఎలాగ అక్కడ దాకా వచ్చాం కాబట్టి అట్లా చూస్తారు ఇది చుట్టుపక్కల. ఈ పక్కన అదేదో అగ్రికల్చర్ ల్యాండ్ ఉందంట సార్ అమ్ముతాం అనుకుంటున్నారు, ఇంత పర్లేదు మన బడ్జెట్లో ఉంది కదా అని చెప్పి అది కూడా కొంటారు. ఏదో ముక్క కొందాం అనుకుంటారు ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు కాకపోతే రేపు ఎల్లుండో ఇద్దరు పిల్లలు పనికొస్తాయి కదా, ఎలాగో నేను ఇంత ఇన్వెస్ట్ చేద్దామని మైండ్లో ప్రిపేర్ అయ్యా, నాకు సగానికి ఒకటి వచ్చిన తర్వాత మిగతా సగం కూడా ఇంకో దాని మీద పెడదాం పెట్టేశారు.
అవును అవును
అప్పుడు హ్యాపీగా వెనక్కి వచ్చారు. ఆ హౌస్ కన్స్ట్రక్ట్ అయ్యాక వీళ్ళు గృహప్రవేశం చేసి వెళ్ళి ఉంటూ ఇన్నేళ్ళకి పెద్ద కొడుకు పెళ్ళి కూడా చేశారు, హ్యాపీగా ఉంటున్నారు. సందీప్ పెద్ద కొడుకు పద్ధతి గల వ్యక్తి, కుటుంబంలోనూ మంచి పేరు ఉంది, పెద్ద చెడలవాట్లేం లేవు. ఉన్నా కూడా మరీ అంత ఒకేషనల్గా ఏమన్నా చిన్న చిన్నవి ఉండొచ్చేమో కానీ మరీ ఎబ్బెట్టుగా బతికే బ్రతికైతే కాదు. మంచి జాబ్ చేసుకుంటూ కుటుంబ సభ్యుల్లోనూ కూడా మంచి ఇది ఉంది. అందుకని చెప్పేసి పెద్ద కొడుక్కి పెళ్లి చేయగానే మంచి భార్య వచ్చింది, హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చింది అంటే, పెద్ద కొడుకు పెళ్ళయింది, పెద్ద ఫంక్షన్ అయింది, ఆల్రెడీ వీళ్ళు ఉన్నోళ్ళే, మంచి ఆ స్థాయి కావాలి, ఇంకో చాలామంది వస్తారు. ఒక పెళ్ళిలో ఖచ్చితంగా అందరి కళ్ళు ఎక్కడ పడతాయి? చిన్నోడు మరి ఏమనుకుంటున్నారు, మాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది మాట్లాడమంటారా, ఇంతేగా.
అంతే, ఫస్ట్ ఉంది అయిపోయింది, సెకండ్ ఉంది మరి ఏంటి కథ అంటారు.
వీళ్ళు రెడ్డీస్, మనోళ్ళే ఎవరో ఉన్నారు, పలానాయన కూతురుంది, పలానా ఇది ఉంది, మాట్లాడమంటే మాట్లాడతాం అంటారు. ఇలాంటి పలకరింపులు ఎక్కువైపోయాయి. ఇలాంటి పలకరింపులు ఎక్కువైనప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఇంటికి వచ్చిన తర్వాత కొడుకు మీద ఎఫెక్ట్ పడతాయి. ఏరా అన్నయ్య పెళ్ళైంది కదా, నీకు కూడా చాలా వస్తున్నాయి సంబంధాలు, చేద్దామంటున్నారు, నువ్వు ఇట్లుంటే కుదరదు, నువ్వు మారాలి. ఎట్లున్నాడు కార్తిక్ రెడ్డి?
కొంచెం వ్యసనాలకి బానిసైనట్టు అనిపిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే కొంచెం మేకవర్ కూడా, ఆ పిచ్చి చింపురు గడ్డం, ఆ జుట్టు అయినా కానీ వాళ్ళంతా ఏదో రకంగా ఉండి ఉండనట్టు, వ్యసనాలకు బానిస, ఇష్టం ఉన్న తిరుగుళ్ళు, కారు బయటికి వెళ్ళిందా ఏదో నాలుగు డొక్కులతోనే ఇంటికి వస్తుంది, లేదా ఏ పోలీస్ స్టేషన్లోనో ఉంటుంది.
రైట్ రైట్.
బైక్ బయటికి వెళ్ళిందా ఏ ఏ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికని అది రాదు. ఈ టైప్ మనిషి విచ్చలవిడిగా ఫ్రెండ్స్తో ఎట్లా పడితే అట్లా తిరగడం, ఇంటికి వచ్చాడు ఓ చెప్పటు ఓ చెప్పిటు ఇసిరేసి లోపలికి వెళ్ళడం, టవల్ తుడిచావా ఎక్కడ ఆరేస్తున్నాడో కూడా తెలియకుండా వేసేయడం.
అంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి డిసిప్లిన్గా లేడు ఇంకా మనిషి.
అలా అనలేమమ్మా, పేరెంట్స్ బాగానే పెంచుతారు, కానీ మనోళ్ళు మన బంగారం బాగుండాలిగా చెప్పాలంటే. సర్దుకుపోయేది. ఇప్పుడు ఈయన టవల్ ఆడి ఇసిరేస్తే పాపం ఏ పని అమ్మాయో తీసుకెళ్ళి మళ్ళీ నీట్గా పెట్టేది. అయినా సరే వీళ్ళు ఇలాగే ఉంటారు. ఇంట్లో అన్నం బాగాలేకపోతే ప్లేట్లు ఇసిరేయడాలు, మ్యాచ్ ఓడిపోతే రిమోట్ బట్టి టీవీ మీదకి ఇసిరేయడాలు చేస్తారు చూడు కొంతమంది.
ఓకే.
ఆ టైంకి ఫ్రిడ్జ్లో చల్లటి నీళ్ళు లేకపోతే ట్యాప్ మని డోర్ వేసిపోతారు చూడు. ఈ టైప్ మెంటాలిటీ ఉన్నవాడు.
నువ్వు మారు, పెళ్లి చేయాలి నీకు కూడా అర్జెంట్గా పెళ్లి చేయాలి, మారు. ఇతను ఏం చేశాడు, సరే ఇప్పుడు పెళ్ళి అంటున్నారు కాబట్టి నేను సెటిల్ అవ్వాలి, వీడా చక్కగా చదివాడు, ఏదో జాబ్ ఉంది, వాడి తెలివితేటలతో డాడీకి కూడా చాలా ఇష్టం, ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తాడు వాడిపైన, నాకు ఇన్వెస్ట్మెంట్ ఏం చేయడు, మరి నేను జాబా నాకు రాదు, డిగ్రీ చదివింది, ఆ డిగ్రీ కూడా సరిగ్గా చేయదు, మరి ఏం చేద్దాం, మనం బిజినెస్ పెట్టుకుందాం ఏదో ఒకటి. తాగుబోతు ఫ్రెండ్స్ అందరూ కూర్చొని అరే అది చేద్దాం ఇది చేద్దాం అట్ట చేద్దాం ఇట్ట చేద్దాం అంటారు కదా,
ఆ తాగినప్పుడు మాత్రమే వస్తాయి ఆ మాటలన్నీ.
వస్తాయి. అవి వచ్చి ఇంట్లో డాడీ డాడీ నాకు డబ్బులు అది చేస్తా అంటే పళ్ళు రాళ్ళ కొడతాడు, ఇవ్వరెవరు.
అవును.
నువ్వు అదే నీకేదైనా పెట్టాలనుకుంటే పద్ధతిగా నీ నలుగురు ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొచ్చి కూర్చోపెట్టి అమ్మ నాన్న, లేదా అమ్ముంటే అమ్మ నాన్న ఉంటే నాన్న, మేము నలుగురం కలిసి ఇది అనుకున్నాము, ఇంత అవుతుంది, ఒక ఆరు నెలలకో ఏడు నెలలకో లాభాలు వస్తాయి, మేము చాలా కష్టపడదాం అనుకుంటాం, ఇది మా టీము, తలా ఇంత పెట్టాలనుకుంటున్నాం, మనం కూడా ఏమైనా మీరు ఆలోచిస్తే చూద్దాం అన్నాం అనుకో, అసలు వాళ్ళకి నచ్చితే నిజంగా రేపు పిల్లోడు ఏదో బాగుపడుతుంది అనుకుని నష్టమైనా పర్లేదు పోతే పోనీ వాడు బాగుపడతాడు అని చెప్పేసి ఇస్తారు కూడా. ట్రై చేయరా పర్లేదు, నువ్వు ఎక్కువ ఫో ప్రాఫిట్ మీద ఫోకస్ పెట్టకు, ఎప్పటికైనా సరే డబ్బులు వస్తాయి, మీరు మాత్రం కష్టపడండి అని చెప్తారు ఏ పేరెంట్ అయినా. కానీ నువ్వు తాగేసి ఊగేసి ఇంటికి వచ్చి తలుపులు దాన్ని డబ్బులు ఇస్తావు నేను బిజినెస్ పెడతా అంటే ఎవరెవరు బేసిక్గా జరిగేది అదే. కానీ నువ్వేం పెట్టుకుంటావు మనసులో, ఏం చేయాలన్నా అన్నకే ఇస్తాడు, నాకు అసలు ఏం ఇవ్వరు అనేది ఒకటి పెట్టుకుంటావు మైండ్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా నేను, నాకు మంచు మనోజ్ ఎందుకు గుర్తొచ్చాడు, ఆయన కూడా అంతే కదా, ప్రాపర్టీ అమ్మాలి, అమ్మాలంటే అడ్డుగా
రైట్. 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 అంతా అన్న అన్నకే పెడుతున్నారని చెప్పేసి అన్నాడు. ఓకే.
అన్న అడ్డుగా ఉన్నాడు, తండ్రి ఉన్నంత వరకు నువ్వు పెట్టడానికి లేదు తాకట్టు, తండ్రి తదనంతరం మనం ఏమైనా చేసుకుందాం, ఉన్నవరకైతే ఆస్తులు జరపడానికి లేదు అనేది అక్కడ కండిషను. ఈయనకేమో రకరకాల బిజినెస్లు పెట్టాలని ఆ ఫ్రెండ్స్ అందరితో అనుకున్నాడు. ఏముంటుంది పరిస్థితి? బట్ ఇక్కడ ఏం జరిగిందో చూడు, ఇంట్లో ఒప్పుకోవట్లేదురా నాకు నాన్న రూపాయి ఇవ్వని అంటున్నట్లు, అట్టెట్టు ఇస్తారా బాయ్, నీ డబ్బులు నీవి, పోయి ఆస్తులో వాటా అడుగు, అట్టెట్లు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీ ఫ్రెండ్స్ కూడా ఎలాగే సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు,
అంటే ఒక ఇ- ఇప్పుడు ఈయన ఎలా ఉన్నాడో ఆయన ఫ్రెండ్స్‌ని చూస్తే అర్థమైపోతది కదా!
వీడు ఎట్లుంటాడు వాళ్ళు కూడా అట్లాగే ఉంటారు కదా, అట్లెట్లుంటుంది, వెళ్ళి అడుగు నీ ఆస్తి వాటా నువ్వు అడుగు అన్నట్టు వాళ్ళు రెచ్చగొడతారు.
హ్మ్. హ్మ్.
వీడు రెచ్చిపోయి ఇంటికి వచ్చి నా వాటా నాకు ఇచ్చి ఇప్పుడు ఏదో సంపాదించినట్టు.
హ్మ్. వీ- ఈయన సంపాదించినట్టు. సో హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు గట్టిగా, మొన్నే అన్న పెళ్లి చేశాం, ఇంత ఖర్చు అయింది, ఇప్పటికిప్పుడు ఇంకోటి ఏం లేదు, నీకు పెళ్లి సంబంధాలు చూస్తే నీకేదైనా కట్నం వస్తే, నీ మీద నీకేదైనా కట్నం వస్తే అది నువ్వేమన్నా చేసుకోరా, నువ్వు బిజినెస్ ఏ పెట్టుకుంటావు, తాగి తందనాలు ఆడుతావు, ఆ పిల్లాన్ని ఏమన్నా చేసుకుంటావు నీ ఇష్టం, మేము ఏమైనా చేస్తాం, వీళ్ళ బాధ్యత లేదు.
నువ్వు పెట్టుకో.
అసలు నాకు అంత మంచి సంబంధం రావాలంటే ముందు నేనేదో పెట్టాలి కదా, నాకు ఆ డిగ్రీ ఉంది, అట్లేం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మా మొహాలు చూసి కూడా నీకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ నువ్వు సక్రమంగా ఉంటే, నువ్వు ఇట్టు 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 ఉంటే కుదరదు, పిచ్చి పిచ్చిగా కొంచెం నీట్గా పద్ధతిగా ఉంటే కనీసం మేము రంగు దిద్దైనా వీడు మంచోడండి అని చెప్తాం అట్లీస్ట్, నువ్వు అలాగైనా చావాలిగా.
ఉండాలి. చూపెట్టడానికి ఉంటుంది.
ఆ టైప్లో వీళ్ళు అంటుంటే వీ వీళ్ళకి మాత్రం వీడికి నచ్చల, ఇక నాకు ఏమీ రాదనుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పాను ఇందాక చూసావా, రియల్ ఎస్టేట్లో వాళ్ళు కొన్నప్పుడు ఇంటితో పాటు ఒక భూమి కొన్నారు తెల్లాపూర్లోనే.
భూమి కొన్నారు.
దాని మీద వీడి కన్నుపడింది. అది కూడా ఎక్కడికి మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చి చెప్తే వీళ్ళు ఏమంటారు, అరే మీకు ఎక్కడెక్కడైనా భూములు ఉన్నాయా కనుక్కో అంటారు. ఉన్నాయిరా, ఒకసారి మేము అటు మా ఇల్లు కొన్న టైంలో మా డాడీ ఇంకేదో కొన్నాడు, నాకు తెలుసు అది కొన్నాడు మందే, డాడీ అది మందే కదా, ఆ మందేరా దాన్ని ఏదో అది నాకు కావాలి నా పేరు మీద రాసింది, ఏం వ్యవసాయం ఏమైనా చేస్తావా, దాన్ని ఏమన్నా మంచి గార్డెన్ చేస్తావా, అదే లేదు దాన్ని అమ్ముకొని నేను బిజినెస్ పెట్టుకుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు లేకు, రూపాయి కూడా ఇచ్చేది లేదు, first get lost from the house అన్నట్టుగానే మాట్లాడతారు ఏమన్నా.
హ్మ్.
అసలు నీకు తిండి పెట్టుడే దండగా, ఇంకా తిడతారు, బూతులు కూడా తిడతారు, ఎందుకంటే వాళ్ళకి ఆ హక్కు ఉంది, నువ్వు అట్లా ఉంటే ఎవరైనా తిడతారు. అంత పెద్ద హౌస్లో అంత మంచి గేటెడ్ కమిటీ సొసైటీలో ఎదిరింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎలా ఉంటాడు, వీడు ఎలా ఉన్నాడు, వాళ్ళ బండ్లు ఎలా ఉంటాయి వీడి బండి ఎలా ఉంటుంది, వాళ్ళ కార్లు ఎలా ఉంటాయి వీడి కారు ఎలా ఉంటుంది.
రైట్.
అది కొన్ని అవతారాలు బండ్లను చూసినా అర్థమైపోతాయి. నువ్వు ఎంత రిచ్ అపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చినా నీ కారు అవతారం చూస్తే నువ్వేంటో తెలుస్తుందిగా.
హ్మ్.
ఆ విధంగా వీడు ఉన్నాడు. సో ససేమిరా కుదరదు అన్న తర్వాత ఇక అది పెట్టుకున్నాడు. అదేవిధంగా ప్లేట్లు ఎత్తేసి గ్లాసులు ఎత్తేసి ఇంటికి వెళ్ళి వాడి రూమ్కి వెళ్ళి తలుపేసుకున్నాడు. వీడు మారడ్లే వీడు ఎంత అని వాళ్ళు పట్టించుకున్న అవసరం, వాళ్ళు పట్టించుకోరు, ఇది అలవాటే వాళ్ళకి. కానీ ఈసారి ఎందుకో మరి ఈరోజు చాలా సీరియస్గా ఉన్నాడు ఇతను, చాలా సీరియస్గా ఉన్నాడు. మరి లోపలికి వెళ్ళి ఏం పీల్చుకున్నాడో ఏం గుచ్చుకున్నాడో మనకు తెలియదు. గంజాయికి బానిస, అలవాట్లు ఉన్నాయి, అన్ని అలవాట్లు ఉన్నాయి, తాగుళ్ళు ఊగుళ్ళు.
అయ్యయ్యో! ఆ!
బయటికి వచ్చాడు, కిచెన్లోకి వెళ్ళి మన ఈ మన కోంబో కత్తులు కొన్నప్పుడు ఈ సైజులు ఉంటాయి, ఫైవ్ సైజెస్.
సైజెస్ ఉంటాయి. అవును. అవును. అవును.
ఆ లాస్ట్ సైజ్ కాక మరీ చిన్న సైజుగా మధ్యలో ఒకటి ఉంటుందా, ఆ పొడవు కత్తి, మూతి కోసేది పొడవు ఉండి పట్టుకునేది చిన్నగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైపు కత్తి తీసుకొచ్చి, నువ్వు కత్తి తెచ్చావంటే అది ఏం చేస్తావు ఇక తెలియదు, చెప్పలేము. అండ్ ఆ కత్తికి ఇంట్లో కూడా ఎక్కువ పని ఉండదు కాబట్టి పదినే ఉంటుంది.
అలానే ఉంటుంది. రైట్.
మరి చిన్న చిన్నవి ఎక్కువ వాడతాం, మా పెద్దదంటావు ఎప్పుడో నాన్ వెజ్ తెచ్చినప్పుడు వాడతాం, లేదా ఎప్పుడైనా ఆవకాయలు లాంటివి, ఆవకాయలు కూడా కొయ్యర్లే, నాన్ వెజ్ కూడా అది కూడా చేయరు, రేరు, కొట్టే తెచ్చుకుంటాం కదా, ఆ కత్తులు వాడడం ఎక్కువ, ఆ పదును అలాగే ఉంటాయి.
నాన్ వెజ్ తీసుకొచ్చినప్పుడు హ్మ్. పోయిన నాన్ వెజ్‌కి యూజ్ చేస్తారు. హ్మ్.
తీసి తల్లి రూమ్కి వెళ్ళాడు. నువ్వు తల్లి రూమ్కి వెళ్తున్నావు అని కూడా నీకు మైండ్లో లేదు. తల్లి రూమ్కి వెళ్ళి, అమ్మ ఇప్పుడు చెప్పు, ఇప్పుడే తేల్చు, నాకు ఆ ల్యాండ్ ఇస్తావా ఏవో నాన్నతో మాట్లాడు. ఆయన నాయనైతే ఇవ్వనంటే ఇవ్వనంటూ నువ్వు చెప్తే ఆయన ఇస్తాడు, చెప్తావా లేదా?
హ్మ్. హ్మ్.
ఏమి ఇచ్చేది లేదు, ఏం మాట్లాడుతున్నావు, ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి బయటికి నడువు నువ్వు అని చెప్తే, అసలు ఏం ఎట్లా కనబడుతున్నా మీకు నేను, అసలు నేను నీకు పుట్టలేదా, ఈ టైప్ ఆఫ్ పిచ్చి డైలాగులు వేస్తే ఆ తల్లి ఏం చేస్తుంది, చేతిలో ఉన్నది తీసి మొహానికి ఇసిరేస్తుంది. ఎవరైనా అంతే, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే. వీడు అదే ఆవేశంలో లేచా కత్తితో ఇష్టం ఉన్నట్టు పొడి చేసి పొడి చేసి పొడి చేస్తే తల్లి, ఆ తల్లికి నిజంగా రాత్రి గుండెపోటు చనిపోయినా బాగుండేదేమో అనిపించింది నాకు. అంటే తెలియకుండా ప్రాణం పోయేది మా. ఇప్పుడు అది ఎట్లా, కన్న కొడుకు ఇంత పెద్ద కత్తి పట్టుకొని ఇట్లా పొడుస్తున్నాడు, ఈ చావా నాకు వచ్చింది అని ఆ తల్లి ఎంత ఫీల్ అయి ఉంటుంది అసలు.
కన్న కొడుకు కషాయంలాగా పొడుస్తుంది. అది కూడా ఆస్తి కోసం, డబ్బుల కోసం,
ఆ నిద్రలో ఆస్తి కోసం, డబ్బు కోసం, ఇంకా దేనికోసమో, అది వాడిది కూడా కాదు, మళ్ళీ మా కష్టార్జితం, మేమేదో నా మొగుడు నేను చెమటోడ్చి కష్టపడి సంపాదించిన సొమ్మది.
తిని తినకుండా కష్టపడి
ఆ రాత్రి నిద్రలో తెలియకుండా ప్రాణం పోయినా సరే ఆత్మ బాగుండేది.
క్షోభతో వెళ్ళిపోయింది పైకి ఆమె.
అసలు కన్న కొడుకు కన్న కొడుకు ఇరవై ఆరేళ్ళు పెంచిన కొడుకు, రోజు తిడుతున్నా తిట్టించుకుంది, తాగినా భరించింది, బట్ ఆ రేంజ్లో పొడిస్తే ఇష్టం అంటే మళ్ళీ తండ్రి వచ్చాడు, అయ్యో నా భార్యను ఏదో చేస్తున్నాడని అతని చేతులు కోసేసాడు.
అబ్బా.
అంతే, లేపి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదు. ఏదో రకంగా ఏం ఓ అంబులెన్స్ కాపాడలేకపోయింది, ఓ డాక్టర్ కాపాడలేకపోయాడు, ఓ హాస్పిటల్ కాపాడలేకపోయింది, ఆ మొగుడు కాపాడుకోలేకపోయాడు, తల్లి ప్రాణం అక్కడికక్కడ పోయింది. ఈ తండ్రికి అదొక రోదన. వీడిని ఏం చేస్తాం ఇంకా, వీడి గురించి ఇంతసేపు మాట్లాడుకోవడం కూడా దండగా, అసలు ఏం చేస్తాం చెప్పు.